హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రాపర్తి అనురాధ గారు రచించిన ACP సింగం ప్రేమలో పడ్డాడు ఇరవై ఐదవ భాగము. ఇక కథలోకి వెళితే, ఒక్కసారిగా ఊరంతా టెన్షన్ అవుతున్నారు. ఎంతో సాహసం చేసి పిల్లల ప్రాణాలు కాపాడిన కళ్యాణ్ ఇప్పుడు స్పృహ లేకుండా హాస్పిటల్ బెడ్ మీద పడి ఉన్నాడు. ఊరంతా అతడి క్షేమం కోసం పూజలు చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, విషయం తెలిసిన క్షణంలో జ్యోతి స్పృహ కోల్పోయింది. ఆమె ఒక్కసారిగా ప్రాణం పోయినట్టు హడలిపోయి తెలివి లేకుండా పడిపోయింది. రఘురామయ్య జ్యోతిని ఒడిలో పెట్టుకుని కనకారావుని ఆర్డర్ వేస్తూ కారు స్పీడ్గా పోని అంటున్నారు. అతడు కూడా పాపం ఏమైందో ఏంటో అని తొందరగా కారు నడుపుతూ హాస్పిటల్ చేరుకున్నాడు. అక్కడ చూస్తే ఫుల్ క్రౌడ్గా ఉంది. ఏంటి ఇక్కడ ఇంత జనం ఉన్నారు అని అనుమానంగా చూస్తూ హాస్పిటల్ సిబ్బందిని పిలిచాడు. వాళ్ళు స్ట్రెచర్ తెచ్చారు. దాని మీద జ్యోతిని పడుకోబెట్టి లోపలికి తీసుకువెళుతూ ఉన్నారు. అక్కడంతా జనం పడిగాపులు కాస్తా ఉన్నారు. రఘురామయ్యకి ఏమీ అర్థం కాలేదు. జ్యోతిని లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తున్నారు. బయట నిలుచుని ఉన్న రఘురామయ్యకి విజయ్ కనిపించాడు. అతన్ని చూసి ఏమైంది అనుకుంటూ అటు వెళ్ళారు ఆయన. కనకారావు కూడా అక్కడ ఉన్న వాళ్ళని అడిగాడు, ఏమైంది, ఎందుకు హాస్పిటల్ నిండా పోలీసులు, ఇంతమంది జనం, ఎవడైనా మంత్రి గాని లోపల ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా అని అడిగాడు. అవతలి వాళ్ళు మంత్రి కాదు అండి, దేవుడు లాంటి మనిషి, ACP సింగం మా కళ్యాణ్ బాబు ఒక హంతకుడిని పట్టుకుని వాడి చేతిలో గాయాల పాలు అయ్యారు. ఇక్కడ ఆయనకు ట్రీట్మెంట్ జరుగుతుంది. మేమంతా కూడా ఆయన మేలుకోవాలని చూస్తున్నాం అంటూ విషయం చెప్పాడు. అంతే, అతడు అమ్మ బాబోయ్, ACP సింగమే ఇక్కడ ఉందా అని కంగారుగా మేటర్ అఖిలాండేశ్వరికి చేరవేశాడు. ఆవిడ ఆశ్చర్యంగా, అలాగా, అతడు ఇప్పుడు ఎలా ఉన్నాడు, బాగానే ఉన్నాడుగా, మేలుకోగానే అఖిలాండేశ్వరి మీరు కోలుకోవాలని పూలు పంపించింది అని చెప్పు, ఒక ఫ్లవర్ బొకే తీసుకో, నేను ప్రస్తుతం బయట ఉన్నాను, తర్వాత పర్సనల్గా మీట్ అవుతాను అని చెప్పు, ఓకే అని టకటక ఆర్డర్స్ వేసి ఫోన్ కట్ చేసేసింది. అతడు నిట్టూరుస్తూ, ఈవిడ ఒక్కతి నాకు, అతన్ని చూస్తూనే చెమటలు పడతాయి, నన్ను పోయి బొకే ఇమ్మంటుంది, నా వల్ల అవుతుందా, ముందైతే బొకే తీసుకుని వస్తాను అని బయటకు వెళ్ళిపోయాడు. రఘురామయ్య గారిని చూసిన విజయ్ మర్యాద ఇస్తూ నిల్చున్నాడు. ఆయన అడిగారు, ఏమైంది బాబు, ఏంటి సమస్య అని. విజయ్ కాస్త నిట్టూరుస్తూ, కళ్యాణ్కి చిన్న గాయమయ్యింది అండి, అందుకే ఇక్కడ చేర్చాం, ప్రస్తుతం ఎలాంటి ప్రమాదం లేదు, వాడికి ఇంకా మెలకువ రాలేదు, అందుకే ఇక్కడ అందరూ టెన్షన్ పడుతున్నారు అని చెప్పి ముందు రోజు రాత్రి జరిగింది అంతా చెప్పాడు. అంతలో అతడికి ఏదో ఫోన్ కాల్ రావటంతో, సార్ నేను అర్జెంట్ పని మీద వెళ్ళాలి, మీతో తర్వాత మాట్లాడతాను అన్నట్టు మీరేంటి ఇక్కడ ఉన్నారు అని అడిగాడు విజయ్. ఆయన దిగులుగా, మా జ్యోతికి ఒంట్లో బాగోలేదు, జ్వరం వచ్చింది బాబు, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాం అన్నాడు. విజయ్ దిగులుగా, అరెరే జ్వరమా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా డాక్టర్ వచ్చి చెప్పాడు, ఆమె హైపోటర్మియాకి వెళ్ళింది, బహుశా వానలో బాగా తడిసింది అనుకుంటా, హై ఫీవర్ వచ్చింది, ప్రస్తుతం ట్రీట్మెంట్ చేస్తున్నా, కోర్స్ వాడాలి, ఆమె నాలుగు రోజులు ఇక్కడే మా అబ్జర్వేషన్లో ఉండాలి, డైలీ త్రీ ఇంజెక్షన్లు చేయాలి అంటూ చెబుతుంటే విజయ్ ఇంకా రఘురామయ్య కంగారుగా, ఆమె ప్రాణానికి ఏమీ కాదుగా అని అడిగారు. డాక్టర్ ధైర్యం చెబుతూ ఏమీ కాదు అని నమ్మకంగా చెప్పి వెళ్ళాడు. బెడ్ మీద సెలైన్ బాటిల్స్ ఎక్కుతూ స్పృహ లేకుండా పడుకుని ఉన్న జ్యోతిని చూసి విజయ్కి చాలా జాలి కలిగింది. కానీ అతడు అర్జెంటుగా వెళ్ళాలి. అందుకే కళ్యాణ్ దగ్గర కూర్చుని ఉన్న పిన్నితో కూడా విషయం చెప్పకుండా కొంత సిబ్బందిని అక్కడ ఉంచి తనతో కొందరిని తీసుకుని వేగంగా వెళ్ళిపోయాడు. రఘురామయ్య మాత్రం అక్కడే కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. కొంత సమయం గడిచింది. అతడి వద్దకు కనకారావు వచ్చాడు. ఏమైంది సార్ అని అడిగాడు. ఆయన విషయం చెప్పారు. ఫీవర్ ఎక్కువగా ఉందంట, నాలుగు రోజులు ఇక్కడే ఉంచాలి అంటున్నారు అని ఆ విషయం విన్న కనకారావు అయ్యో అనుకుని అదే విషయం అఖిలాండేశ్వరికి చెప్పాడు. విషయం విన్న ఆవిడికి ఎక్కడా లేని కోపం వచ్చింది. నాలుగు రోజులు అమ్మగారు హాస్పిటల్లో పడుకుంటుందా అంటే దానికి ఇంట్లో అందరూ సేవలు చేయాలా ఏంటి? మీ సార్ అక్కడే కూర్చుని సేవకుడిలా మారుతాడా ఏంటి? ఏం అక్కర్లేదు, ఎలాగూ ప్రాణభయం లేదు అంటున్నారుగా, డబ్బులు పడేస్తే అక్కడి హాస్పిటల్ సిబ్బంది చూసుకుంటారు, నయమయ్యాక తీసుకురావచ్చు, మీ సార్ని ఇల్లు చేరుకోమని చెప్పు అని ఆర్డర్ ఇచ్చింది. విషయం తెలుసుకున్న రఘురామయ్య ఆవిడకు ఫోన్ చేసి, ఏంటి అన్యాయంగా మాట్లాడుతున్నావు? జ్యోతి పుట్టి బుద్ధి ఎరిగి ఎప్పుడు బయటికి వెళ్ళింది లేదు. ఒంటి మీద తెలివి లేకుండా జ్వరంతో పడి ఉన్న పిల్లని వదిలేసి ఎలా వచ్చేది నేను? ఇక్కడే ఉంటాను అని అడిగారు. ఆవిడ కోపంగా, ఏం దానికి సేవలు చేయటానికా అని అడిగింది. అతడు రగిలిపోతూ, ఏం చేస్తే తప్ప, జన్మంతా నువ్వు నేను మన కుటుంబం అంతా దానికి ఊడిగం చేసినా సరిపోదే, దానికి చేసిన అన్యాయంకి ఎంత చేసినా తక్కువేనే అంటూ అరుస్తూ ఉంటే ఆవిడ సీరియస్ అయిపోయి, ఏంటి నోరులేస్తుంది? ఇలాంటి మాటలు అన్నీ దానికి నూరిపోయాలి ఆనా అక్కడే ఉంటాను అంటున్నావు? ఏం అక్కర్లేదు, అది ఎక్కడికి పోదు కానీ మీరు ఇంటికి రండి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా అక్కడి నుండి రండి, కనకారావు ఉన్నాడుగా వాడు చూసుకుంటాడు అని అతడికి ఇంకో మాట అనే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసేసింది. అతడికి ఏం చెయ్యాలి అర్థం కాలేదు. అతడు అఖిలాండేశ్వరి మాట కాదు అని మొండిగా ఇక్కడే ఉంటే చాలా గొడవ చేస్తుంది. ఆ కోపం ఈ పసిదాని మీద చూపిస్తుంది. అంతకంటే హాస్పిటల్ సిబ్బందికి రిక్వెస్ట్ చేసి అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెబితే మేలు అనుకుని అక్కడి నర్సుని పిలిచి ఆమె చేతిలో పదివేలు పెడుతూ, అమ్మా ఈమె నా ప్రాణం, కొన్ని కారణాల వల్ల నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, పాపను జాగ్రత్తగా చూసుకోమ్మా, రేపు మళ్ళీ వస్తాను. మెలకువ వచ్చాక తను భయపడి ఏడుస్తుంది ఏమో, విషయం చెప్పు, పెదనాన్న మళ్ళీ వస్తాను అన్నారు, భయపడకుండా ధైర్యంగా ఉండు అని చెప్పాడు అని చెప్పమ్మా, కావాలి అంటే నీకు ఇంకా డబ్బులు ఇస్తాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెబుతుంటే ఆవిడ అర్థం చేసుకుని, అయ్యో బాబాయ్ గారు, మీరు అంతగా రిక్వెస్ట్ చేయకండి, ఇది మా డ్యూటీ, తనని నా కన్నబిడ్డలా చూసుకుంటాను అని నమ్మకంగా చెప్పింది. ఆయన జ్యోతి తలపై చేయి వేసి ప్రేమగా నిమిరి, నన్ను క్షమించు తల్లి అనుకుని కనకారావు వద్దకు వచ్చి తనకి మెలకువ వచ్చే వరకు కనీసం నువ్వేనెక్కడ ఉండు అని అడిగాడు. అతడు కూడా అఖిలాండేశ్వరికి భయపడతాడు. కానీ కళ్యాణ్కి బోకే ఇచ్చే పని ఉంది కాబట్టి సరే సార్, నేను ఉంటాలేండి అని చెప్పి ఆయన్ని వెళ్ళమన్నాడు. రఘురామయ్య కార్ తీసుకుని వెళ్ళిపోయారు. కనకారావు స్పృహలో లేని జ్యోతి వద్ద కూర్చుని ఏం చేస్తాను అనుకుని నర్సుకి తాను పక్కనే ఉన్న ఏసీపీ గారి రూమ్ దగ్గరకు వెళతాను, ఏదైనా అవసరం పెడితే పిలువు. అయినా ఏం అవసరం ఉంటుందిలే, పెద్దాయన డబ్బులు బాగా ఇచ్చారుగా, నువ్వే జాగ్రత్తగా చూసుకుంటావు అని ఒక సెటర్ వేసి వెళ్ళాడు. ఆమె చిరాగ్గా, ఏం మనిషిరా బాబు, పాపం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న అమ్మాయి మీద ఇంత కూడా జాలి లేదు సరికదా, నాకు డబ్బులు ఇచ్చారు అని కుళ్ళుకుంటున్నాడు అని తిట్టుకుని జ్యోతి చేతికి ఉన్న సెలైన్ అయిపోవచ్చింది అని దాన్ని తీసి కొత్తది పెట్టింది. అలాగే ఆమె దగ్గరే కూర్చుని ఉంది. కనకారావు కళ్యాణ్ రూమ్ దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ విజయ్ లేడు, కానీ చాలామంది పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు. మీడియా అతడు మేలుకోవాలి అని కాచుకుని ఉంది. హాస్పిటల్ కాంపౌండ్ అంతా జనం నిండి ఉన్నారు. వాళ్ళంతా నిశ్శబ్దంగా వేచి ఉన్నారు. కళ్యాణ్ పక్కనే కన్నీళ్లు పెట్టుకుంటూ సుగుణ గారు కూర్చుని ఉన్నారు. ఇలా అరగంట గడిచింది. ఇచ్చిన ఇంజెక్షన్ మత్తు వదిలినట్టు కళ్యాణ్ ఇబ్బందిగా కదిలాడు. అతడిలో కదలిక రావటం చూసిన సుగుణ ఆతృతగా, బాబు కళ్యాణ్ ఎలా ఉందిరా, కళ్ళు తెరవరా అంటూ పిలుస్తుంటే కళ్యాణ్ కళ్ళు తెరిచాడు. అది చూసి ఆవిడ ఆనందం పడింది. కళ్యాణ్కి మెలకువ రావటం గుర్తించి అంతా సంతోషపడ్డారు. డాక్టర్స్ వచ్చి అతన్ని పరీక్షించి ఎలాంటి ప్రమాదం లేదు అని చేతికి ఉన్న సెలైన్ రిమూవ్ చేశారు. అతడి చేయి నొప్పిగా అనిపిస్తుంది. కాస్త ఇబ్బందిగా చేయి కదిలిస్తూ అమ్మని పట్టుకుని నాకేం కాలేదు అమ్మా అంటూ కళ్ళు తుడిచాడు. ఆవిడ కొడుకుని పట్టుకుని, ఏంట్రా ఇది, జాగ్రత్తగా ఉండాలిగా, నీకేమైనా జరిగితే నేను ఏమైపోవాలి అని గట్టిగా ఏడ్చింది. కళ్యాణ్ కంట్రోల్ చేస్తూ, నువ్వు కన్నీళ్లు పెట్టకూడదు అమ్మా, నీ కొడుకు ఇద్దరు పిల్లల ప్రాణాలు కాపాడాడు, ఇంకా ముగ్గురు పిల్లలు ప్రమాదంలో పడకుండా ఆపాడు, అందుకు నన్ను మెచ్చుకుని సంతోషంగా ఉండాలి అంటూనే ఏదో గుర్తుకు వచ్చినట్టు నేను వెంటనే వెళ్ళాలి అన్నాడు.
ఆవిడ కోపంగా, ఎక్కడికి రా, నీకు బాలేదు అని ఈ ఊరే ఇక్కడ నీకోసం పడిగాపులు కాస్తుంటే నువ్వు ఎక్కడికో వెళ్ళాలి అంటావు ఏంటి అని అడుగుతుంటే కళ్యాణ్ శక్తి కూడగట్టుకుని బెడ్ దిగాడు. ఆవిడ అతడికి సహాయపడుతూ పట్టుకుంది. మిగిలిన పోలీస్ సిబ్బంది ఆయన చుట్టూ చేరి, సార్ మీరు కోలుకున్నారు, చాలా సంతోషం సార్ అంటూ ఉంటే కళ్యాణ్ thanks చెప్పి విజయ్ ఏడి అని అడిగాడు. వాళ్ళు తెలియదు అని అర్జెంట్ కాల్ వస్తే వెళ్ళారు అని చెప్పారు. అంతే, కళ్యాణ్కి మ్యాటర్ అర్థమైంది. చిన్నగా నవ్వి అక్కడి జనంకి కనిపించేటట్టు ముందుకు వచ్చి నిలుచున్నాడు. అతని కోసం ఎదురు చూస్తున్న జనం అంతా జేజేలు పలుకుతూ ఆనందం వ్యక్తం చేశారు. కొందరు ACP సింగం అని గోల చేస్తుంటే కొందరు కళ్యాణ్ బాబు మీరు కోలుకున్నారు, చాలా సంతోషం అంటూ ఉన్నారు. మరోవైపు మీడియా లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉంది. కళ్యాణ్ అందరికీ చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను బాగున్నాను, నాకు ఏమీ కాలేదు, అంతా ఇళ్లకు వెళ్ళండి, నేను అర్జెంట్ పని మీద వెళ్ళాలి, వెళుతున్నా అంటే అర్థం చేసుకోండి, నాకు ఏమీ కాలేదు, దయచేసి అందరూ వెళ్ళండి, నా కోసం చాలా సమయం ఎదురు చూసి అలసిపోయారు, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, మీ కళ్యాణ్ అదే మీ ACP సింగంకి ఏమీ కాలేదు, మీకు ఎల్లవేళలా రక్షణ ఇస్తాను అంటూ నమ్మకంగా చెప్పాడు. అంతా సంతోషంగా వెళ్ళారు. మీడియా వైపు కాస్త ఇబ్బందిగా చూస్తూ, ప్లీజ్ నా మీద ఇప్పటి వరకు చేసిన న్యూస్ చాలు, ఇంకో బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది, వెంటనే ఖైరతాబాద్ వెళ్ళండి అని వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడి నుంచి పంపించాడు. అంతా వెళ్ళేంత వరకు ఓ పక్కన నిల్చున్న కనకారావు వణుకుతున్న చేతులతో బొకే అతడి ముందు ఉంచి నవ్వుతూ సార్ అంటున్నాడు. అతన్ని చూసిన కళ్యాణ్ ఆశ్చర్యపోతూ, నువ్వేంటయ్యా ఇక్కడ అని అడిగాడు. అతడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. జ్యోతిని జాయిన్ చేయటానికి వచ్చాను, పనిలో పనిగా మీకు బొకే ఇస్తున్నా అంటే బాగోదు అని. ఏమీ లేదు సార్, మీకు గాయమైంది అని మేడం చాలా బాధపడ్డారు, అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళారు, అందుకే నన్ను పూలు ఇమ్మన్నారు, మిమ్మల్ని తర్వాత మీట్ అవుతాను అని చెప్పమన్నారు అంటూ ఉంటే కళ్యాణ్ అనుమానంగా చూస్తూ ఆహా అలాగా అంటూ ఉన్నాడు. అక్కడే ఉన్న సుగుణ గారు బొకే తీసుకోరా అన్నారు. కళ్యాణ్ ఆ బొకే అందుకుని, నేను thanks చెప్పాను అని మీ మేడంకి చెప్పు, ఓకే ఇంక వెళ్ళు అని చెప్పాడు. అతడు అమ్మయ్య అనుకుని అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. కళ్యాణ్ ఆ బొకే ఓ పక్కన పెట్టేసి ఇద్దరు ఆఫీసర్స్కి అమ్మని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పి అతడు హడావిడిగా అక్కడి నుంచి బయటకు కదిలాడు. జ్యోతి అతడి ముందే బెడ్ మీద స్పృహ లేకుండా ఉంది. అతడు ఆ రూమ్ దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటే ఏదో తెలియని అలజడి మొదలయ్యింది. గుండె వేగం హెచ్చింది. ఒక్క క్షణం అక్కడే ఆగి అయోమయంగా అటు ఇటు చూస్తూ ఉంటే మిగిలిన సిబ్బంది అడిగారు, సార్ ఏమైంది అని. అతడు తడబడుతూ హా ఏమీ లేదు అంటూ ముందుకు కదిలాడు.
వార్తల్లో కళ్యాణ్కి ఏమీ కాలేదు అని రావటంతో విఆర్ తట్టుకోలేకపోయాడు. వీడి ఆయుష్ గట్టిది అని తిట్టుకుని రాబోతున్న మాల్ వివరాలు నాయక్ చెబుతాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. సెలవు కూడా నిశ్చింతగా ఉన్నాడు. ఈసారి తమ మాల్ ఆ కళ్యాణ్ పట్టుకోలేడు అని చాలా తెలివిగా సరుకు రప్పిస్తున్నామనుకుంటూ ఉన్నాడు. మరోచోట మినిస్టర్ కూడా నిశ్చింతగా ఉన్నాడు. పార్టీ ఫండ్ గట్టిగా ఇస్తాడు విఆర్ అని గొప్పగా ఫీల్ అయ్యాడు. గదిలో నిద్రపోతున్న మధు మేలుకుని కంగారుగా మొబైల్ వంక చూసింది. విజయ్ నుంచి ఒక్క మెసేజ్ కానీ మిస్డ్ కాల్ కానీ రాలేదు. ఆమెకు మరింత కోపం, బాధ కలుగుతుంది. నాకు నీతో మాట్లాడాలని చాలా అనిపిస్తుంది. నిన్ను చూడాలి అని మనసు ఆశపడుతుంది. కానీ నీకు అలా ఏం లేదు. నన్ను పట్టించుకునే టైం కూడా లేకుండా బిజీగా ఉన్నావా? విజ్జు, I miss you రా అని కన్నీళ్లు పెట్టుకుంటూ పంతంగా లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయకుండానే కాలేజీకి వెళ్ళిపోయింది. విజయ్కి అందిన సమాచారంతో టైంకి చేరుకుని కళ్యాణ్ ప్లాన్ ప్రకారమే నడుచుకుంటూ అతడు అక్కడ లేకపోయినా చేయాల్సిన పని పూర్తి చేశాడు. విజయ్ వాళ్ళ దగ్గరకు కళ్యాణ్ కొందరు సిబ్బందితో కలిసి వచ్చాడు. అతన్ని చూసి విజయ్ కంగారుగా, రే కళ్యాణ్, ఎందుకురా ఇక్కడికి వచ్చావు? రెస్ట్ తీసుకోవాల్సిందిగా, నేను చూసుకునేవాణ్ణిగా అని అడిగాడు. కళ్యాణ్ నవ్వుతూ, నాకేం కాలేదు, నువ్వేం కంగారు పడకు. ఇంతకీ పని పూర్తి చేశారా అని అడిగాడు. విజయ్ నవ్వుతూ, కళ్యాణ్ ఆట మొదలెట్టాడు, విజయ్ దాన్ని పూర్తి చేశాడు అని కన్ను కొట్టి సక్సెస్ అంటూ అక్కడ ఉన్నదాన్ని చూపించాడు. కళ్యాణ్ నవ్వుతూ సూపర్ అంటూ విజయ్ చేయి అందుకున్నాడు. వాళ్ళ చుట్టూ ఉన్న పోలీస్ సిబ్బందికి మ్యాటర్ క్లియర్గా తెలిసింది. కానీ ఇన్స్పెక్టర్ పారిష్ నిన్న రాత్రి అరెస్ట్ చేసిన ఖైదీ ట్రీట్మెంట్ పనిలో ఉన్నాడు. హెడ్ కానిస్టేబుల్ కూతురు మేలుకుంది అని ఊపిరి తీసుకుని పాపని దగ్గరకు తీసుకుని, నిన్ను మీ ఏసీపీ కాపాడారు చిట్టి తల్లి అని విషయం చెప్పాడు. మిగిలిన పిల్లాడి పేరెంట్స్ కూడా సంతోషపడ్డారు. కళ్యాణ్ ఊహించినట్టే పుణ్యక్షేత్రాలకి వెళ్ళిన పిల్లాడు మిస్సింగ్. ఆ పిల్లవాడే ఇక్కడ శవంగా దొరికాడు. జరిగిన ఘోరం తెలుసుకుని అతడి పేరెంట్స్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇంతటి ఘోరం చేసిన వాణ్ణి వెంటనే ఉరి తీయాలి అని హాస్పిటల్ వద్ద గొడవ చేస్తూ ఉంటే సెక్యూరిటీ కంట్రోల్ చేస్తూ ఉన్నారు. మీడియా న్యూస్ ప్రచురణ చేస్తూ ఉంది. ఈ హడావిడి అంతా ఒక ఎత్తు అయితే నాయక్ సీక్రెట్ ప్లేస్కి చేరుకున్న వెహికల్స్ వద్ద హడావిడి వేరే లెవెల్. హే, ఈసారి ఆ ఏసీపీ మనల్ని ఏమీ చేయలేకపోయాడు. మొత్తం సరుకు మన గోడౌట్ చేరుకుంది అని ఆనందపడుతూ సరుకు తీసుకువచ్చిన వెహికల్స్ చెక్ చేయండి అంటూ ఆర్డర్స్ వేశాడు నాయక్. అక్కడ ఉన్న వారంతా ఓకే బాస్ అంటూ బండి సీట్లు ఎత్తారు. అంతే, దిమ్మ తిరిగిపోయింది. ఒక్కసారిగా పట్టపగలే వాళ్ళకి చుక్కలు కనిపించాయి.
అతడి మనుషులు కరెంట్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయి ఉండేసరికి నాయక్కి డౌట్ కొట్టింది. ఏమైందిరా, ఏదో దెయ్యాన్ని చూస్తున్నట్టు అలా భయపడుతూ నిల్చున్నారు అని అరుస్తూ వచ్చి చూశాడు. వాళ్ళకంటే ఎక్కువ షాక్ తిని బిగుసుకుపోయి చూస్తున్నాడు. చూడబోతే డ్రగ్స్ ఉండాల్సిన ప్లేస్లో నిమ్మకాయలు ఉన్నాయి. అంతే, నాయక్ కంట్రోల్ తప్పాడు. గట్టిగా అరుస్తూ, రేయ్ ఏంట్రా ఇది, సరుకు బదులు నిమ్మకాయలు ఉన్నాయేంట్రా, ఏం జరిగింది, మాల్ ఏం చేశారు అంటూ చేతికి దొరికిన వాళ్ళని చావగొడుతూ ఉన్నాడు. దెబ్బలు తింటున్న అతడి మనుషులు భయంగా పరుగులు పెడుతూ, బాయ్ మాకేం తెలియదు బాయ్, నిజంగా అందులో నిమ్మకాయలు ఎవరు పెట్టారో అర్థం కాలేదు అని వేడుకుంటూ ఉంటే నాయక్ విరుచుకుపడుతూ, ఇప్పుడు అన్నకేం చెబుతాంరా, మొన్న అరటి పళ్ళు ఇప్పుడు నిమ్మకాయలు పెట్టాడు, ఈ విషయం తెలిస్తే అన్న నరికి ముక్కలు చేస్తాడు అని అరుస్తూ, ఏం జరిగింది అసలు, మీ బళ్ళు ఎవరు తనిఖీ చేశారు అని అడుగుతుంటే ఉన్నట్టుండి ఊడిపడ్డ పోలీస్ బృందం మేం చెబుతామంటూ వాళ్ళని చుట్టుముట్టారు. అంతే, నాయక్ ఇంకా అతడి మనుషులు తప్పించుకు పారిపోవాలని చూసి తమ వల్ల కాక చేతులు ఎత్తారు. అక్కడికి చేరుకున్న కళ్యాణ్ ఇంకా విజయలు నాయక్ని అదుపులోకి తీసుకుని చేతికి సంకెళ్ళు వేస్తూ, నీ ఆట ముగిసిందిరా, మాల్ నిమ్మకాయలుగా మార్చింది మేమే అంటూ నవ్వారు. నాయక్ కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు. అంతలో మీడియా అక్కడంతా చుట్టుముట్టింది. నాయక్ గ్యాంగ్ని అరెస్ట్ చేసి మీడియాకి కళ్యాణ్ హాట్ కేక్ లాంటి న్యూస్ ఇచ్చాడు. మేము ఓ డ్రగ్ మాఫియాను పట్టుకున్నాం. వీడి పేరు నాయక్, వీడి బాస్ సంఘంలో పేరున్న వ్యక్తి. పొలిటీషియన్గా మాకు సమాచారం అందింది. వాడు ఎవడో వీడికి డ్రగ్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుని అందరినీ పట్టుకుంటాం అని చెప్పి అక్కడి నుండి నేరుగా స్టేషన్కి చేరుకున్నాడు. అరెస్ట్ అయిన వాళ్ళని సెల్లో పడేసి బయటికి వచ్చి చూస్తే అక్కడంతా జనం గుమిగూడి ఉన్నారు. న్యూస్ రిపోర్టర్స్ హడావిడి అంతా ఇంతా కాదు. వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. సార్, మీరు క్రితం రోజు ఒక సైకో హంతకుణ్ణి పట్టుకున్నారు. వెనువెంటనే ఇంత పెద్ద డ్రగ్స్ మాఫియా లీడర్ని పట్టుకున్నారు. ఎలా సార్, అసలు మీకు ఇంత తక్కువ టైంలో ఎలా సాధ్యమైంది అని అడుగుతూ ఉన్నారు. మరోవైపు సీఎం విషయం తెలుసుకుని కళ్యాణి స్వయంగా మీట్ అవ్వటానికి వస్తున్నారు. కళ్యాణ్ నవ్వుతూ అసలు ఏం జరిగింది, ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్ ఎలా స్వాధీనం చేసుకోగలిగారు చెబుతున్నాడు.